గత 23 సంవత్సరాలుగా ఎన్నో వేల జంటల్ని ఏకం చేసినటువంటి మేము ఇంకా ఇంత త్వరగా వివాహం చేయాలా అని మీ ముందుకు వచ్చామండి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Telegram అన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసి అందులో మ్యాట్రిమోనీ ఇండియా అన్నటువంటి ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందులో హిందువులైనటువంటి వారందరికీ కూడా ఉచితంగా సంబంధాలు చూసుకోవచ్చండి. నిజానికి మన సనాతన ధర్మాన్ని మనము ఎంతగా పాడు చేస్తున్నాము, ఎంత కలుషితం చేస్తున్నాము అంటే ఐదవతనాన్ని స్త్రీ తన ప్రాణం కంటే ఎక్కువగా భావిస్తుంది. అవును కదా, మన సనాతన ధర్మంలో ప్రతి స్త్రీ తన యొక్క పసుపు కుంకాలతో జీవితకాలం అంతా ఉండాలనే కోరుకుంటుంది. మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటి? ఆయన కళ్ళ ముందు నేను వెళ్ళిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరి దారుణమైనటువంటి పరిస్థితి ఏంటో తెలుసా అండి? దాన్ని కూడా మనం భ్రష్టు పట్టించేస్తున్నాం. మంగళసూత్రం పొరపాటున ఏదైనా కారణం చేత పూసలు రాలిపోయినా మంగళసూత్రాలు కింద పడ్డా కూడా తెగింది అన్నటువంటి పదం కూడా మనం వాడమండి, పెరిగింది అని వాడుతాం. స్త్రీ అంత తప్పుగా మంగళసూత్రం పెరిగింది అని అంటుంది, కానీ తెగింది అన్నటువంటి మాట మనం వాడం. అంత గొప్పనైనటువంటి మంగళసూత్రాలని కూడా మనం అవమానపరుస్తున్నామండి. మనం వేసుకున్నటువంటి డ్రెస్కి అడ్డం వచ్చినాయనో, లేకపోతే మన అలంకరణకి అవి అడ్డుగా ఉన్నాయనో, ఇంకేదో కారణం చేత చక్కగా మంగళసూత్రాలను తీసి పక్కన పెట్టేస్తున్నటువంటి వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. ఏమన్నా అంటే సింగినాదం జీలకర్ర నువ్వెవడు అమ్మా చెప్పటానికి? మగవాళ్ళు తిరుగుతున్నారు కదా, మేమేంటి, ఎందుకు వేసుకోవాలి, మాకంటూ పెళ్ళయిందని గుర్తుగా మంగళసూత్రాలా, మగవాడికి ఏం అక్కర్లేదా అని ప్రశ్నించేటటువంటి మహానుభావులు కొంతమంది ఉన్నారు. నిజానికి మంగళసూత్రం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటే ఆ పని చెయ్యరు కదా ఎవరు కూడా. ఒకసారి సుముహూర్త సమయంలో మంగళసూత్రం కట్టిన తర్వాత ఒక కళ్యాణ వేదిక మీద ఏ కారణం చేత దాన్ని కావాలని పక్కకి తీసుకొని పెట్టకూడదు. అనారోగ్య కారణం చేత, ఏదన్నా స్కానింగ్ ఇంకేదన్నా కారణం చేత తీయాల్సి వస్తే తీసి వెంటనే మెడలో వేసుకోవాలి. కానీ ప్రతి చిన్న విషయానికి మన అలంకరణకి తగ్గిందని తీసేస్తున్నటువంటి వాళ్ళని ఎంతమందిని చూస్తున్నామండి. అదేమన్నా మన శరీరంలో అలంకరించుకునేటటువంటి అలంకారమా? జీవితాంతం ఉంటానని భర్త నీకు మెడలో కట్టాడు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతు నా కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాంశతం. నేనున్నానని గుర్తుగా నీకు మెడలో మంగళసూత్రం కడుతున్నానని భర్త పెళ్లి కుమారుడు వివాహ సమయంలో మంగళసూత్రం కట్టాడే, మరి దాన్ని అపహాస్యం తీస్తూ పక్కన పెట్టేస్తే ఇక ఆయన ఉన్నట్టా లేనట్టా లెక్క ఒకసారి ఆలోచించండి. అలాంటివి మనం అపహాస్యం చేయకూడదండి. చేయడం వల్ల భ్రష్టు పట్టిపోతుంది నేటి కాలంలో.